హలో అండి, ఈరోజు అందరికీ నచ్చే రెసిపీ Uggani. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా చేసుకోవచ్చు, ఈవినింగ్ టైంలో చల్లని వాతావరణంలో వేడి వేడిగా తినాలి స్నాక్ అనుకుంటే ఈ Uggani చేసుకోవచ్చు. మేము ఈరోజు ఈవినింగ్ స్నాక్గా చేసుకున్నాము. ఎలా చేసేలో చూసేయండి, చాలా ఈజీ. ఈ ఉగ్గానితో బజ్జీ సూపర్ కాంబినేషన్ అండి. కానీ మేము ఈరోజు ఓన్లీ ఉగ్గానితో సరిపెట్టేసాము. ఇది పిల్లలకైనా పెద్దలకైనా చాలా బాగా నచ్చుతుందండి.
Uggani చేయటము చాలా ఈజీగా అయిపోద్ది. ఇవాళ Uggani చేద్దాం. మరమరాలు వాటర్ పోసి తడిపి పిండుకోవాలి. ఆ సౌండ్ అనేది తగ్గిపోతే పీల్చుకున్నట్లు లెక్క.
ఓ 2 మినిట్స్ ఉంచితే చాలా.
5 మినిట్స్ ఉండాలి. ఈ ఉగ్గానికి పౌడర్ వేయాలి. ఈ పొడే టేస్ట్ ఉగ్గానికి.
పప్పుల పొడి అంటాం కదా, అదేగా.
మనం పప్పుల పొడి అంటాము అదే. 2 ఎండుమిర్చి, వెల్లుల్లి వేయాలి, 4 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం సాల్ట్, అంటే ఇంట్లో పొడి ఉన్నా కూడా వేసుకోవచ్చు. తాలింపు వేసుకోవాలి. వేరుశనగపప్పు వేసుకోవాలి. ఆనియన్స్ వేయాలి. పచ్చిమిర్చి, కరివేపాకు వేయాలి. క్యారెట్ మన ఇష్టము, కావాలంటే వేయచ్చు, లేకపోతే లేదు. వేస్తే బాగుంటాయి. ఇప్పుడు టమాటా ముక్కలు వేసుకోవాలి, సన్నగా తరిగిన టమాటా, పసుపు, టేస్ట్ తగ్గ సాల్ట్. వేగిన తర్వాత ఇప్పుడు పొడి వేసుకోవాలి. దీనికోసం తయారు చేసిన పొడి సిమ్లో పెట్టుకోవాలి, మాడిపోకుండా.
ఎన్ని స్పూన్లు? ఒక 5 స్పూన్లు.
5 స్పూన్లు వేసుకోవచ్చు. కారం లేదు. పొడి కొంచెం వేసి తర్వాత ఒక అర స్పూను చిన్నులపాయ కారం కూడా వేసుకుంటే బాగుంటుంది. వెంటనే మరమరాలు వేసి పొయ్యి ఆపేసేయచ్చు. ఇంకా.
అంతే అండి. లాస్ట్లో మనం ఆల్రెడీ రెడీగా పెట్టుకున్న మరమరాలు ఉన్నాయి కదా, అవి వేసేసుకుని బాగా కలుపుకొని ఒక నిమ్మకాయని పిండుకొని ఆ నిమ్మరసాన్ని కూడా బాగా కలిపి కొంచెం కొత్తిమీర కనుక చల్లుకున్నామంటే చాలా టేస్టీ Uggani అయితే రెడీ అయిపోయిద్దండి. ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. బ్రేక్ఫాస్ట్ అయినా కూడా చేసుకోవచ్చు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.